హాయ్ హాయ్ అండి ప్రతి ఒక్కరికి wel welcome to my channel.
हाँ, తెలుగు లేమైతే
My దిగ్గా సవి లైవ్.
చాలు చాలు.
హాయ్ హాయ్ అన్న, ఎలా ఉన్నావు? సాంబశివరావు అన్న బాగున్నావా? దివాన్ల పనిలోనే మాదిరి ఉంటుంది. హాయ్ వీరు వీరు అన్న హాయ్ హాయ్. లైక్ చేయండి అబ్బా చూసేవాళ్ళంతా. ఫస్ట్ టైం లైవ్ పెట్టినా. ఆ? ఆ. ఎలా ఉన్నారు అంతా? నాకు తిన్నారా లేదా? ఇది వచ్చేసి ఛాయ్గా ఇది అది వచ్చేసి టెలివిజన్ టీవీ. మనన్న హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు? బాగున్నారు అంతా?
నాకు పెట్టిన వీడియో
ఏం వీడియో? వీడియో కాదు తీసేది. Hi hi bro. Sirigiri media hi hi bro. Hard work hi hi bro. బాగున్నారు అంతా?
లైక్ చేయండి అంతా. ఫస్ట్ టైం లైవ్ పెట్టినా, దివానీ పని ఎట్లుంటుందని చూపిద్దామని పెట్టినా. యూట్యూబ్కు రావడం లేదన్న మనీ నాకు. యూట్యూబ్ రావడం లే. ఇంతకుముందు వచ్చానండి, అది నాది కంటెంట్ లేదని తీసేసినాడు. Hemaraj Sharma hi hi bro. ముందు వచ్చానేది డబ్బులు ఒక ఏడు డాలర్లు మైన వచ్చింది, మళ్ళా పోయింది, అది డిసేబుల్ అయిపోయింది. నా ఇప్పుడు టైమింగ్ కావాలా, వీడియో టైమింగ్, లాంగ్ వీడియోలకు టైమింగ్ రావడం లే. షార్ట్ వీడియో ఏం తిరుగుతున్నాయి కానీ లాంగ్ వీడియో తిరగడం లే సరిగ్గా. అత్తి పని చేసిండే ఇంతకుముందు ఒకటి అత్తి పని చేసి మానిటైజేషన్ డిసేబుల్ అయిపోయేట్టుగా చేసుకున్నా, లేకపోతే డబ్బులు వచ్చేది నా. ఇవాళ వంద డాలర్లు అయిపోయి ఒకసారి నా తీసుకున్నాను డబ్బులు. క్లినిక్స్లో అయిపోయింటే చూడు ఎట్లా దించేస్తాను. కామెంట్ చేయండి అన్న, మీరు చూస్తా ఉంటే నాకు ఏదో విధంగా ఉన్నది.